హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి రెసిపీ ఏంటంటే చపాతీలోకి బంగాళదుంప కూర్మ. చాలా సింపుల్గా అందరికీ వచ్చేసి ఉంటుందండి. చాలా సింపుల్గా నేను నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తానండి. చాలా సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన ఐటమ్స్: 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, బంగాళదుంపలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొత్తిమీర. ఈ చపాతీలు ఆల్రెడీ చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో వేసేసుకోవాలి. ఇవి 2 మినిట్స్ మగ్గనిద్దాం. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని మగ్గనిచ్చుకోవాలండి. ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. టమాటా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అందుకే 2 టమాటాలు వేసాను నేను. ఇవి కూడా బాగా మగ్గనిద్దామండి. ఉల్లిపాయలతో పాటు టమాటాలు కూడా బాగా మగ్గనిద్దాం. టమాటాలు ఉల్లిపాయలు అలా మగ్గిన తర్వాత అండి మనం బంగాళదుంపలు అంటే పొటాటోస్ వేసుకోవాలన్నమాట. ఇందులో పొటాటో వేసుకున్న తర్వాత ఇలా మగ్గుతుండగా అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర వేస్తున్నానండి. కొంచెం డైజెషన్ ఐటెం కాబట్టి డైజెషన్ అవుతుంది అనేసి ఇక ఫ్రై చేసి పెట్టుకున్నానండి. జీలకర్ర కొంచెం వేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ సాల్ట్, అర స్పూన్ పసుపు. మళ్ళీ ఒకసారి ఇవన్నీ వేసిన తర్వాత తిప్పుకోవాలండి. ఒక 1 మినిట్ ఇలా తిప్పుకున్న తర్వాత చాలా బాగుంటుందండి. సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకి, రైస్లో కూడా బాగుంటుంది. చపాతీలోకి అయితే ఇంకా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగ బంగాళదుంప కూడా మగ్గితే బాగుంటుందండి. అందులోనూ ఇలా మగ్గుతుండగానే ఒక స్పూన్ కారం, అంటే స్పూన్ కానీ స్పూన్ అయినా కానీ నేను స్పూన్ అయినా వేస్తున్నానండి. తర్వాత వాటర్ వేసేస్తున్నాను.
ఒక గ్లాసున్నర వాటర్ వేస్తానండి. ఆల్రెడీ కరివేపాకు, కొత్తిమీర కొంచెం లైట్గా వేస్తున్నాను ఇంట్లోనే. సరే, ఇప్పుడు ఉడికిన తర్వాత ఎలా ఉందో నేను చూపిస్తానండి ఫైనల్గా. ఇలా గుజ్జు గుజ్జుగా అయిన తర్వాత ఫ్రెండ్స్, కొత్తిమీర వేసుకుని కొంచెం మసాలా వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, నేనైతే వేయను ఫ్రెండ్స్. నైట్ టైం కదా, కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, ఘాటు ఎక్కువ తినకూడదు అనేసి. ఫైనల్గా అయితే ఇదండి. దింపిన తర్వాత నేను చూపిస్తాను. ఎలాగైతే కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా గుజ్జుగా కూడా అయిపోయింది. ఆలు కుర్మా చపాతీలోకి చాలా సింపుల్గా ఉంటే రైస్లో కూడా పెట్టుకోవచ్చు అండి. చూడండి, ఫైనల్గా చపాతీ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. చపాతీ కూడా కాల్చేసాను, ఆయిల్ లేకుండా కాలుస్తాను. బంగాళదుంప కూర, లెమన్, ఆనియన్స్, మజ్జిగ అండి, వేడి చేయకుండా కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పెరుగు, సాల్ట్ వేసుకుని కలిపి పెట్టుకున్నాను. తిన్నాక కొంచెం ఒక గ్లాస్ మజ్జిగ తాగితే ఏ వేడి చేయదు కాబట్టి తాగుతాను. ఇంకా ఫైనల్గా అయితే ఇదండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్ అండి.